హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను vankaya ulli karam ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం 400 గ్రామ్స్ వంకాయలను తీసుకొని శుభ్రంగా కడిగి ఈ విధంగా 4 భాగాలుగా కట్ చేసి వంకాయలన్నింటినీ సాల్ట్ వాటర్లోకి తీసుకుంటున్నాను. ఇలా సాల్ట్ వాటర్లో వేయడం వల్ల వంకాయలు కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసి ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇలా కట్ చేసిన వంకాయలన్నింటినీ ఒకదాని తర్వాత ఒకటి బాండీలోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వంకాయలు మొత్తం ఫ్రై అవ్వాల్సిన పని లేదండి, 70% ఫ్రై అయితే చాలు. ఇప్పుడు చక్కగా ఫ్రై అయిపోయాయి. వీటన్నింటినీ నేను ఒక బౌల్లోకి ఆయిల్ నుంచి సపరేట్ చేసి బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇవి పూర్తిగా చల్లారిపోవాలండి. ఇప్పుడు పావు కేజీ ఉల్లిపాయలను తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న ముక్కలైనా పర్లేదు, కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసినా పర్లేదు. ఇప్పుడు దీనిలో 1 టేబుల్ స్పూన్ జీలకర్రను, 1 స్పూన్ సాల్ట్, ఇంకా 1 స్పూన్ కారంని కూడా యాడ్ చేసి మొత్తాన్ని కొంచెం కచ్చా పచ్చాగా ఉండేటట్లుగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా రావాలండి ఉల్లిపాయ పేస్ట్ అనేది. కారం ఎక్కువ తినేవాళ్ళు ఇంకొక హాఫ్ ఆర్ 1 స్పూన్ వరకు యాడ్ చేసుకోవచ్చు. ఇలా పేస్ట్ చేసిన ఉల్లిపాయ పేస్ట్ మొత్తాన్ని ఈ చల్లారిన వంకాయల్లోకి స్టఫింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి ఇదే బాండీలో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా జీలకర్ర, దాల్చిన చెక్క, 4 లవంగాలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక మనం స్టఫింగ్ చేసి పెట్టుకున్న వంకాయలన్నింటినీ ఒక్కొక్కటిగా తీసుకొని బాండీలోకి పేర్చుకోవాలి. ఇలా పేర్చుకున్న తర్వాత మిగిలిన ఉల్లిపాయ పేస్ట్ మొత్తాన్ని కూడా వంకాయల మీద వేసేసుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ మాత్రం సిమ్లోనే ఉంచుకోవాలండి. సిమ్లో ఉంచుకుంటేనే మాడకుండా కర్రీ అయితే చాలా సూపర్గా వస్తుంది. ఇలా ఉల్లిపాయ వాసన మొత్తం పోయే వరకు 10 to 15 minutes వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చక్కగా ఉడికిపోతుంది. ఆల్రెడీ మనం 70% ఉడికించుకున్నాం కాబట్టి ఎక్కువ టైం తీసుకోదు.
కొద్దిగా పసుపును వేస్తున్నాను. ఈ టైంలో మీరు కొంచెం టేస్ట్ చూసి సాల్ట్ కానీ కారం కానీ ఏదైనా యాడ్ చేయాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ సరిపోకపోతే నాకైతే సరిపోయింది. బాగా కలిపేసుకొని ఇక వంకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. వంకాయ ఉల్లికారం చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని నేను ఒక బౌల్లోకి సర్వ్ చేస్తున్నాను. అంతే ఫ్రెండ్స్, వంకాయ ఉల్లికారం చాలా టేస్టీగా చక్కగా రెడీ అయిపోయింది. ఇంకెందుకు లేట్, మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thanks for watching friends.